ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వ ఆత్మనిర్భర్ భారత్ సాధనకు ఆంధ్రప్రదేశ్ కీలకంగా మారనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలులో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. డిసెంబరు 1 నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. అంతర్జాతీయ దారిద్ర్య నిర్మూలన దినాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వ ఆత్మనిర్భర్ భారత్ సాధనకు ఆంధ్రప్రదేశ్ కీలకంగా మారనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కర్నూలు పట్టణ సమీపంలోని నన్నూరు వద్ద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 13,429 కోట్ల రూపాయలతో చేపట్టిన ప్రాజెక్టులకు దృశ్య మాధ్యమం విధానంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అనంతరం ప్రధానమంత్రి ప్రసంగిస్తూ ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా చేయూతనిస్తోందని పేర్కొన్నారు. రాష్ట్రం అపూర్వ ప్రగతి సాధిస్తోందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आंध्र प्रदेश में गूगल ने बड़ा निवेश करने का ऐलान किया है। गूगल यहां हमारे आंध्र प्रदेश में भारत का पहला आर्टिफिशियल इंटेलिजेंस हब बनाने जा रही है। पिछले 16 महीनों में आंध्र प्रदेश में विकास की गाड़ी तेज गति से दौड़ रही है। डबल इंजन की सरकार में अभूतपूर्व प्रगति हो रही है। आज दिल्ली और अमरावती मिलकर तेज विकास की दिशा में आगे बढ़ रहे हैं।
ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ పర్యటన ఎంతో ఆనందంగా ఉందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పరిశ్రమలను బలోపేతం చేసి పౌరులను శక్తివంతం చేసేలా అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక సదుపాయాలను కల్పించే కార్యక్రమంలో పాల్గొనడం గర్వకారణమని పేర్కొన్నారు. అంతకుముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ దేశ భవిష్యత్తు కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకుంటున్న కీలక నిర్ణయాలు ప్రగతి వేగం పెంచడానికి దోహదం చేస్తున్నాయని అన్నారు. కేంద్రం రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయని తెలియజేస్తూ,
నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ ఈ రోజు మీకు ఇచ్చినటువంటి లాభం సూపర్ సేవింగ్, ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇలాంటి లాభాలు ఇంకా ఎక్కువ మీరు మనందరం చూడబోతున్నాం. దానికి ఆ ప్రధానమంత్రి మోడీ గారి సంకల్పంతో 28కి మూడో స్థానానికి వస్తాం. 2038కి రెండవ ఆర్థిక శక్తిగా ఎదుగుతాం.
అలాగే ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ,
దాదాపు 13,000 కోట్ల పైచిలుకుతోటి ఈ రోజున మనకి పెట్టుబడులు వస్తా ఉన్నాయి. దాంట్లో ప్రత్యేకించి ఉరవకల్లో 4,000 కోట్ల రూపాయలు పెట్టుబడి మనకి. ప్రత్యేకించి ఈ రోజున మనకి GST పన్నుల భారాన్ని దాదాపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఆదా చేసుకునే అవకాశం కలుగుతుంది. GSTలో విద్య గాని వైద్యం ఖర్చులకు భారం నుంచి సామాన్యులకు ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్య బీమా, జీవిత బీమాపై GST పూర్తిగా తొలగించడంతో పాటు వార్షిక ప్రీమియం 3,000 నుంచి 4,000కు తగ్గి అందరికీ ఇది అందుబాటులో ఉంటుంది.
మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందిస్తున్న సహాయ సహకారాలకు ధన్యవాదాలు తెలియజేశారు. డిసెంబర్ 1 నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న మంత్రివర్గం సమావేశమైంది. సమావేశ నిర్ణయాలను సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాత్రికేయులకు వెల్లడించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లైన సందర్భంగా ఉత్సవాలు నిర్వహించాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించామని తెలిపారు. కొనుగోలు సమయంలోనే సన్నవడ్లకు 500 రూపాయల అదనపు నగదు చెల్లించాలని తీర్మానించిందని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. హుజూర్నగర్, కొడంగల్, నిజామాబాదులలో అధునాతన సౌకర్యాలతో వ్యవసాయ కళాశాలల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలులో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. ఈ సందర్భంగా పల్లె పండుగ 2.0లో భాగంగా పూర్తయిన 117 పనులకు, పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. అనంతరం శివకోడు వద్ద బహిరంగ సభలో ప్రసంగించనున్నారని అధికారులు తెలిపారు. చిత్తూరు పార్లమెంటు పరిధిలో 200 కోట్ల రూపాయలతో ఎల్పీజీ గ్యాస్ ప్లాంట్ ఏర్పాటు కానుందని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. చిత్తూరులో ఆయన నిన్న మాట్లాడుతూ జిల్లాలోని పూతలపట్టు మండలంలో ఇండియన్ ఆయిల్ ఎల్పీజీ ప్లాంటును ఏర్పాటు చేస్తోందని చెప్పారు. వీటి ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వీలవుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు, సాంకేతిక సహకారంతో పాటు ఇన్నోవేషన్ భాగస్వామ్యాలను ఆకర్షించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం తరపున స్విట్జర్లాండ్, జర్మనీ దేశాలలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ పలువురు పారిశ్రామిక ప్రముఖులు, సీఈఓలు, పలు సంస్థల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించారు. నిన్న స్విట్జర్లాండ్, జర్మనీ దేశాల్లోని సంస్థల ప్రతినిధులతో సమావేశమై పరస్పర సహకార అవకాశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు, ప్లగ్ అండ్ ప్లే మౌలిక సదుపాయాలతో కూడిన టెక్స్టైల్ క్లస్టర్ల ఏర్పాటు ద్వారా రాష్ట్రంలో పెట్టుబడిదారులకు అనుకూలమైన వాతావరణం గురించి వివరించారు.
అంతర్జాతీయ దారిద్ర్య నిర్మూలన దినాన్ని ఈరోజు పాటిస్తున్నారు. ప్రతి ఏటా అక్టోబర్ 17వ తేదీన దారిద్ర్య నిర్మూలన దినంగా పాటించాలని ఐక్యరాజ్యసమితి ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ మేరకు 1992 డిసెంబర్ 22వ తేదీన ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ ఒక తీర్మానం ఆమోదించింది. ఎగుమతులకు అనుగుణంగా మత్స్య ఉత్పత్తుల అభివృద్ధికి అధికారులు కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ కమిషనర్ రమాశంకర్ నాయక్ సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మత్స్యశాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మత్స్య ఉత్పత్తుల పెంపకాన్ని పెంచేందుకు ఆక్వా చెరువులకు రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ప్రయోజనాలను లబ్ధిదారులకు అందేలా కృషి చేయాలని తెలిపారు. పేదలకు మెరుగైన వైద్య సేవలు చేరువ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ABPM JAY NTR వైద్యసేవ ఆరోగ్య బీమా పథకాలకు అర్హత పొందిన 1.58 కోట్ల కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని జాతీయ ఆరోగ్య ప్రాధికార సంస్థ NHA వెల్లడించింది. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం ప్రారంభమై 7 ఏళ్లు పూర్తయిన సందర్భంగా NHA 2024-25 వార్షిక నివేదికను నిన్న విడుదల చేసింది. ఈ పథకం కింద రాష్ట్రంలో ABPM JAY కింద 78,65,341 కుటుంబాలు ఉంటే ఎన్టీఆర్ వైద్యసేవ కింద 80,30,658 కుటుంబాలున్నాయని పేర్కొంది. అలాగే తెలంగాణలో అర్హత కలిగిన కుటుంబాలు 39,78,169 ఉన్నాయని నివేదికలో పేర్కొన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణం కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల, ముఖ్యంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ప్రభుత్వ ఆత్మనిర్భర్ భారత్ సాధనకు ఆంధ్రప్రదేశ్ కీలకంగా మారనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలులో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. డిసెంబర్ 1 నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. అంతర్జాతీయ దారిద్ర్య నిర్మూలన దినాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.